హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and Me. నేను ఇంకా అమ్మ కలిసి మా మావయ్య అండి ఫోన్ చేస్తారు పొద్దున. సైనిక్పురిలో ఉన్న ఒక ఫర్నిచర్ షాప్ లొకేషన్ పెట్టారండి. సో ఆయన కొన్న కొత్త విల్లాకి అదేదో ఫర్నిచర్ నచ్చిందంటండి. సో నాకైతే క్యాటలాగ్స్ షేర్ చేశారు. పర్సనల్గా వెళ్ళి చూడమ్మా అంటే వెళ్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. అన్నట్టు ఏమండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేస్తుంది. అంతేకాదండి, వీడియో జెన్యున్గా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సరేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. మొత్తానికైతేనండి మా ఇంటి నుండి ఎక్కడో ఉంటుంది అనుకున్నాను. లెస్ దెన్ 10 మినిట్స్ అయితే ఇక్కడికి వచ్చేసానండి. సో ఇదిగోండి, సైనిక్పురిలో చురోల్టో అని ఒకటి ఉంది కదా, చాలా ఫేమస్ ప్లేస్. దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో పెట్టారనమాట furniture expert custom made furniture studio. బేసిక్గా ఇంటర్నేషనల్ ఫర్నిచర్ అండి. సో ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది ఇదిగోండి, ఎట్ అ గ్లాన్స్ ఇక్కడ ఒక బోర్డు ఉంది, మీరు కూడా చూసేయండి. Custom made furniture studio, sofas, recliners, chairs, wallpapers, curtains and many more. అంతేకాదు చాలా చాలా ఉన్నాయండి. వాళ్ళకి ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో కూడా అకౌంట్స్ ఉన్నట్టున్నాయి. మీరు ఫర్నిచర్ ఎక్స్పర్ట్ అని కొట్టి చూడొచ్చు. అండ్ ఒకసారి చూడండి ఇక్కడ, ఇవన్నీ కూడా డెలివర్డ్ పీసెస్ అంటండి. నిజంగానే చాలా చాలా బాగున్నాయి. ఎక్స్క్లూజివ్గా ఉంది కలెక్షన్ అంతా. నేను లోపలికి వెళ్ళి లైవ్ కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇది చూసారా ఎంత బాగుందో బయట నుండి. సో బేసిక్గా అయితేనండి ఇదిగోండి, నేను ఇప్పుడు స్టోర్ ముందున్నాను, లోపలికి వెళ్తున్నాను. వారి మాటల్లో విందాము, నాకు కూడా క్లారిటీ లేదు ఫర్నిచర్ మీద. ఒకసారి ఆయన ఏం చెప్తారో, ఏమేం ఫర్నిచర్స్ మా సైనిక్పురి జోన్లో ఉన్నాయో మీరు కూడా చూసేయండి. ఇదిగోండి, మమ్మీ చాలా రిలాక్స్ అవుతుందండి. మాస్క్ ఒకటి వేసుకుంది రోడ్ మీద. ఇక్కడ ఏదో ఏదో వర్క్ నడుస్తుంది, ఎందుకు వచ్చిన గొడవ అని. ఆఫీషియల్ చైర్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసారనమాట బయట అయితే రోడ్ సైడ్. అండ్ లోపలికి అయితే వెళ్తున్నాను. నేనైతే ఒక చైర్ కొందామని వచ్చాను ఇప్పుడు రైట్ నా. ఇదిగోండి ఈ చాక్లెట్ కలర్ చైర్ మా మావయ్య అడిగారనమాట, చూడమ్మా ఉంటే తీసుకుందామని. సో ఇంకొక పీస్ అడిగారు, అది ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిందంట. సో ఇదండి, ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఓవరాల్గా స్టోర్ లుక్ ఇలా ఉంది చూడండి. ఇంకా నేనే మాట్లాడితే మీకు అర్థమవుదండి. సో స్టోర్ ఓనర్ ఉన్నారు. ఓనర్ అంటే ఓనర్ బ్రదర్ అనమాట, ప్రసాద్ గారు. సో ఆయన్ని రమ్మందాము, ఆయన మాటల్లో విందామండి, ఇంకా క్లియర్గా చెప్తారు మనకి. రండి. Your good name అండి?
ప్రసాద్ మేడం.
ఓకే, ప్రసాద్ గారు అండి, సైనిక్పురి జోన్లో మీరే ఉంటారు కదా?
నేను చూస్తాను.
యా, ఎవరికైనా కావాలంటే వచ్చి డైరెక్ట్ ఇంది కలవండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ నెంబర్ కింద పెడతాను.
మెన్షన్ చేస్తాను.
యా, కింద కామెంట్స్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను, చూడండి.
యా, ఈ జోన్ అంతా ఏంటి ప్రసాద్ గారు?
ఇవన్నీ కూడా ఆర్డర్స్ మేడం, కస్టమర్.
ఓ, ఇప్పుడు ఇవన్నీ పంపించేయాలా?
ఇవన్నీ పంపించాను.
Okay okay. Just office chairs or ఇంట్లో గార్డెన్లో అలా కూడా?
గార్డెనింగ్కి బాగా యూజ్ అవుతుంది మేడం.
ఓకే ఓకే. జనరల్గా దేనికి ఎక్కువగా?
గార్డెనింగ్కి, అవుట్డోర్స్.
ఓకే, అవుట్డోర్స్. ఇటు ఇవి
సో ఆల్మోస్ట్ దీంతో వెరైటీస్ మేడం, మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తుంది మేడం.
అంటే కలర్స్ కస్టమైజేషన్ చేస్తారా కావాలంటే?
కలర్స్ దొరకదు మేడం, ఉన్నవి.
ఓకే, ఉన్నవే. Okay okay, right.
Colours అంటే మనము డైనింగ్ టేబుల్లో చేస్తాం.
డైనింగ్ టేబుల్ చైర్స్లో అయితే కలర్స్ చేస్తారు.
డైనింగ్ టేబుల్ చేస్తాం.
ఓకే ఓకే ఓకే. ఇక్కడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. యా, ఇవన్నీ కూడా అఫీషియల్.
డైనింగ్ టేబుల్ చేస్తాం మేడం ఇవన్నీ కూడా.
ఇవి ఇంత చిన్నగా ఉన్నాయి, <laughs> డైనింగ్ టేబుల్ హైట్ అంతేనా?
అంటే మోడల్ ఆఫీస్కి యూజ్ చేస్తారు, మల్టీపర్పస్ అనమాట.
అదేలేండి.
ఆఫీస్కి కానీ డైనింగ్ టేబుల్స్
ఓకే ఓకే. డైనింగ్ అంటే కొంచెం ఎత్తుగా ఉంటాయి కదా.
ఇలా వస్తుంది మేడం, యూనిక్ ఉంటుంది మన కలెక్షన్ డిజైన్ అనేది.
ఓ రైట్, యా, అట్లీస్ట్ ఇలా. ఓకే. ఇంకా సో మీ దగ్గర డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయండి?
డైనింగ్ టేబుల్స్ కూడా మేడం.
అంటే ఒక్కటే ఉంది పీస్ మరి.
ఇక్కడ శాంపుల్స్ పెట్టాం మేడం.
మీ మెయిన్ బ్రాంచ్ ఎక్కడ హైదరాబాద్లో?
ఇది మన
కూకట్పల్లి అనా?
ప్రగతి నగర్ కూకట్పల్లి మేడం.
ఓకే, మెయిన్ అక్కడ ఎక్కువ ఉంది కలెక్షన్, ప్రగతి నగర్ కూకట్పల్లి.
అక్కడ ఎక్కువ
ఎన్ని ఉన్నాయి బ్రాంచెస్ టోటల్లీ?
2 బ్రాంచెస్ మేడం.
రెండే, ఒకటి సైనిక్పురి, ఒకటి కూకట్పల్లి.
ఒకటి ప్రగతి నగర్, ఒకటి సైనిక్పురి, 2 బ్రాంచెస్.
ఓకే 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 ఓకే. ఇటు సైడ్ చూపించండి అన్న. కాస్త లోపలికి వెళ్ళంగానే ఈ right side grey colour sofa చూసారా అండి? అబ్బా ఎంత బాగుందో. మామూలుగా అయితే గ్రే కలర్ అంటే పెద్ద కళలో పడదు నాకు, బట్ చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. ఎంతమంది అయినా కూర్చోవచ్చు, పెద్ద హాల్కి అయితే అద్దరిపోతుంది. చాలా చాలా బాగుంది. ఓకే,
3+2 లేదా 3+1+1.
ఇప్పుడు ఇదంతా ఒక సెట్ కాదా?
ఇదంతా ఒక సెట్ ఇది.
ఓకే, 3+3 కదా?
ఇది 3+3 మేడం. ఇది
ఓకే ఓకే. సో ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటేనండి, యాజ్ it is ఇలా తీసేసుకోవచ్చు, లేదా మన హాల్ కనుక ఇంత పెద్దగా లేదు, మన హాల్కి తగ్గట్టుగా చేయించుకోవాలి అంటే వాళ్ళతోటి చెప్పి మనకి 3+2 are 3+3 అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. ఇవి ఈ సోఫాలు లాంటి వాటికైతే కలర్ వేరియేషన్స్ కూడా మనము చెప్పొచ్చని నేను అనుకుంటున్నానండి.
కస్టమర్కి మనము చైర్స్ 50 చైర్స్కి ఆర్డర్ ఉందన్నమాట.
ఓకే,
50 చైర్స్కి ఒక రేట్ ఉంటుంది హోల్సేల్లో.
కరెక్టే. హోల్సేల్ ప్రైస్, సింగిల్ చైర్ ఇవ్వలేం కదా.
ఇప్పుడు 2
సో ఎక్కడైనా సరే ఉన్న ఇదేనండి, హోల్సేల్ ప్రైజింగ్ వేరుంటుంది బల్క్లో కొంటే మేడం, సింగిల్గా తీసుకున్న దానికైతే ఫిక్స్డ్ ప్రైజింగే ఉంటుంది మా దగ్గర అని చెప్తున్నారు. బట్ what ever మేము చెప్పేది ఒకటే జెన్యూన్ ప్రైజింగే చెప్తామండి, క్వాలిటీ అండ్ క్వాంటిటీ అని కూడా అంటున్నారండి. ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి గైస్, సో కంప్లీట్ మొత్తం అయితే ఇంటర్నేషనల్ కాదు, కొన్ని ప్రొడక్ట్స్ మాత్రమే అవుట్ ఆఫ్ ఇండియా నుంచి వస్తాయని అంటున్నారండి. ఆరిజిన్ ఎక్కడి నుంచి అంటున్నాను, బయట అంటున్నారు కదా, ఇండియా ఉందా?
బయట కాదు, మన ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందన్నమాట. అదే
ఇది బయట ఇంటర్నేషనల్ కాదా, బయట నుండి కదా వచ్చేది?
బయటది కాదు మేడం, ఓన్ మన మ్యానుఫ్యాక్చరింగ్.
కాదు, అవునా? ఓకే, నేనైతే మేబీ రాంగ్ విన్నట్టున్నాను.
ఓకే
ఓకే, సో ఇక్కడే మీకే ఓన్ యూనిట్ ఉంది మేకింగ్ది.
ఓన్
ఓకే ఓకే. ఇది మనకు కావాలంటే తీసుకోవడం, it's not కాంబినేషన్ కదా, దీంతో కాదు ఇది.
తీసుకోవడం. ఓకే
ఓకే.
సో అదండి సంగతి. వీళ్ళకి ఓన్ యూనిటే ఉందంట. సో మేకింగ్ అంతా కూడా, కస్టమైజేషన్ అంతా కూడా మేమే చేస్తామని అంటున్నారండి. మరి నేను పొరపాటుగా విన్నానా? మరి మా మామయ్య నాకు కాల్ చేసినప్పుడైతే ఇవి కొన్ని పర్టికులర్ చైర్స్ క్లాసిక్గా ఉన్న కలెక్షన్ అమ్మ, బయట నుండి తెప్పిస్తారు అని అన్నారండి. సో ఏంటి అండి అని అంటే వారి మాటల్లో, madam 90% most of the furniture ఇక్కడే ఉంటుంది మేకింగ్, బట్ కొన్ని స్పెసిఫిక్ థింగ్స్ అయితే బయట నుండి కూడా వస్తాయని అంటున్నారండి. Got it. నేను మాట్లాడతాను. మీ బ్రదర్ నెంబర్ ఇందాక హాయ్ పెట్టారు కదా, అక్కడ పెట్టండి నాకు.
షూర్. అదే. రైట్.
సో ఇక్కడ ఇలా కంటిన్యూ చేసేద్దామా? We'll Finish off, ఇలా ముందుకు వెళ్దాం.
yeah!
ఇదంతానండి బేసిక్గా ఎన్ని రోజులు అయింది బ్రో స్టార్ట్ చేసేది?
ఇది 1 వీకే అవుతుంది.
1 వీక్. అదే ఇంకా షాప్ సెటప్ కూడా అవ్వలేదండి.
ఇంకా అవ్వలేదు మేడం.
ఇక్కడ లడ్డు బాక్స్ అని ఉండేది, ఒక Sweet shop ఉండేదండి.
Yeah! Right.
మేము బాగా రెగ్యులర్గా చాట్స్ తినడానికి వచ్చేవాళ్ళం ఈవినింగ్ అవ్వగానే. సడన్గా ఫర్నిచర్ ఉంది ఏంటి అనుకున్నా రాగానే. సో ఇంకా సెటప్ అవ్వలేదండి పూర్తిగా. ఇదేంటండి హోమ్ థియేటర్ సెటప్ కదా, చైర్స్. ఇది సింగిలే అమ్ముతారా ఇలాగే?
సింగిల్ మేడం ఇది.
ఓకే, కావాలంటే 2-3 ఎన్నంటే అన్ని తీసుకోవచ్చు.
ఏంటంటే తీసుకోవచ్చు.
Okay, nice. ఇవేమో డైనింగ్ టేబుల్ చైర్స్.
చేస్తున్నాను.
ఇదిగోండి అక్కడ కూడా అది నేవీ బ్లూ మరూన్ బాగున్నాయి. ఇది వైన్ కలర్ చాలా బాగుంది. ఇది ఇదిగోండి ఆలివ్ గ్రీన్ అండ్ ఇది ఒకటి మస్టర్డ్ కలర్, ఇది కూడా బాగుందండి.
ఇది కూడా ఎలక్ట్రిక్ మేడం ఇది.
Okay okay.
ఒకసారి చూపిస్తాను. చూపిమంటారా?
అయ్యా ఓ అందుకే అది ఉందా, ప్లస్ బాక్స్ ఎందుకు పెట్టారు అనుకున్నానే.
ఇది ఎలక్ట్రిక్ వస్తుంది.
ఓకే, అంటే లెగ్స్ ఎక్స్టెన్షనా?
Yeah!
Okay, nice. Okay, nice, very nice. హాల్లో వేసేసుకోవచ్చు ఒక కార్నర్లో కదా. నైస్ నైస్, బాగుందండి.
ఆటోమేటిక్ అన్నమాట.
అవును, ఇందులో కావాలంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు డార్క్ షేడ్స్ కావాలంటే చేయించుకోవచ్చు.
డార్క్ షేడ్స్ చేయించవచ్చు.
కాస్త పెద్ద అయిపోయిన వాళ్ళు కొంతమంది క్లాసీగా వైట్స్ ఇష్టపడతారు, వాళ్ళకి కావాలంటే క్రీమ్ షేడ్స్లో వెళ్ళొచ్చు.
అవును. వాళ్ళకి కావాలంటే.
నైస్. సో అన్ని ఎలక్ట్రిక్ ఆప్షన్స్ లేవు కదండి, కొన్నిటికే ఉన్నాయి.
కొన్నిటికే madam.
Okay, all right. So అవన్నీ నార్మలే.
ఈ నార్మల్ రిక్లైనర్స్ అనమాట.
కావాలంటే రిక్లైనర్స్ అంటే మరి బటన్ సిస్టమ్ ఉంటుందేమో కదా.
ఉంటుంది మేడం. సైడ్‌లో ఉంటుంది.
ఓ అంటే అవి కూడా రిలాక్సింగ్గా కూర్చోవచ్చు. It's not.
కూర్చోవచ్చు.
Oh nice. Okay. And ఇదొక సోఫా సెట్ అండి. 3+2 ఇచ్చారు ఈ కలర్. ఇటుపక్క వేరే కలర్లో ఉంది గ్రే మళ్ళీ. అంటే ప్రాపర్గా ఇంకా నీట్గా సర్దండి బ్రో, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ ఇంకా నీట్గా చేద్దాం.
Sure ma'am. Definitely.
మీరు కాల్ చేయండి, మీకు ఒక మంచి మేకప్ కొట్టి మీ దీనికి నేను మళ్ళీ వస్తాను తప్పకుండా.
Okay. Okay. Sure.
సో సడన్గా వచ్చానండి నేను కూడా. ఇదైతే చాలా బాగుందండి, ఆలివ్ గ్రీన్ చాలా క్రేజీగా ఉంది. ఇష్టమైన వాళ్ళు కొనుక్కోవచ్చు. నైస్, నాకు ఇది నచ్చింది. నాకు నచ్చిన హాట్ కేక్ పీస్ ఇదే ఇవాళ.
Okay. Thank
ఇదిగోండి, ఇది ఒకటి మంచి చెర్రీ రెడ్లో ఉంది. ఇది కూడా జస్ట్ 2+1 అంతే కదండి?
అంతే.
ఓకే ఓకే నైస్. అదొకటి ఉంది, అది జస్ట్ సింగిల్. ఇందాక మనం బయట నుండి చూసాం కదండి, అట్లా డైరీ మిల్క్ సిల్క్ బబుల్ లాగా కనిపించింది నాకైతే. బాగుంది అది కూడా. అది కుషన్స్ ఏం లేవు ఇంకా, అదే కుషనీ కుషనీగా ఉంది యాక్చువల్గా.
కుషన్స్ ఏం అంతే.
<laughs> నైస్ నైస్. ఇది చాలా బాగుందండి.
ఇది యూనిక్ కలెక్షన్.
ఏదో డాన్స్ కూర్చునే చైర్లో ఉంది ఇది కూడా, బ్లూ కలర్. ఏది అది యూనిక్ కలెక్షన్. ఓకే, ఒకసారి అటు వెళ్తాను తీసుకుంటాను. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇందాక అక్కడ ఒక గ్రీన్ చూసాం కదా, ఇది ఓన్లీ 2 సీటరేనండి.
చాలా ఇక 2 సీటర్. దీంట్లో మీకు వచ్చేసి మనము 3+1+1 చేయొచ్చు, లేదా 3+2 చేయొచ్చు అనమాట.
లేదంటే ఇలా 2 కొనుక్కోవచ్చు. సింగిల్ కావాలన్నా చేస్తారు.
2 కొనుక్కోవచ్చు, సింగిల్ కావాలని చేస్తాం.
ఈ కలర్లో బాగుంది కలర్, నైస్ బాగుందండి. గ్రీన్స్ ఫేవరెట్స్ ఎవరైనా ఉంటే చేయించుకోవచ్చు. ప్రైజెస్ కూడా అఫోర్డబులేనండి. సో సింగిల్ సింగిల్గా నేను అడగట్లేదు, because ఇంకా స్టిల్ వాళ్ళు సెటప్లోనే ఉన్నారు కాబట్టి ప్రాపర్ ప్రైజెస్ తోటి మనకి కావాలంటే మీకు ఇస్తాను. కింద నేను కామెంట్లో, ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను ఆయన నెంబరు, మీరు అడగొచ్చు పర్సనల్గా.
ఇది కూడా.
సో ఇదండి నేను ఇవాళ వచ్చిన రీజన్ అయితే ఇదే. దీంతోపాటు ఇంకొకటి కూడా కావాలనుకున్నాను, బట్ ప్రగతి నగర్ కూకట్పల్లిలో ఉందంటున్నారు. రెండు ఒక దగ్గర తీసుకోవడం కరెక్ట్ ఏమో అనిపిస్తుందండి. Let me think. బాగుంది ఇది, నేను కూర్చుని కూడా చూసానండి, చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది, నైస్. సో ఓవరాల్గా అదండి, మీకు స్టోర్ ఒకసారి ఓవరాల్గా చూపిస్తున్నాను. బాగుంది కలెక్షన్, బాగుంది bro, thank you so much.
Thank you.
So అయిపోయిందండి. లోపలైతే మొత్తం అన్నీ చూస్తాను, బాగుంది కలెక్షన్ అయితే. కాకపోతేనండి మా మామయ్య 2 చైర్స్ చూడమన్నారనమాట. రెండిట్లో ఒక్కటి వచ్చింది. ఇంత ఫస్ట్ వచ్చినప్పుడు 2 లేవు, ఇంకా వద్దులే వెళ్ళిపోదాం అనే మూమెంట్లో ఒకటి వచ్చింది అనుకోకుండా. సో 2 బ్రాంచెస్ ఉన్నాయండి, ప్రగతి నగర్ కూకట్పల్లి అండ్ సైనిక్పురి. నేనైతే సైనిక్పురి జోన్కి వచ్చాను ఇప్పుడు. ఎవరికైనా ఇలాంటివి కావాలి అంటే షూర్గా మీకు ఇందాక చూపించాను కదా లొకేషన్, డైరెక్ట్గా వచ్చేసేయండి, చాలా ఈజీగా వచ్చేస్తారు. అండ్ ఫస్ట్ కామెంట్లో ఇక్కడ ప్రసాద్ గారు అని ఉంటారండి, ఆయన నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేసి కావాలంటే ఇన్స్టాలో వాళ్ళ పేజ్ ఓపెన్ చేసి పిక్చర్స్ సెలెక్ట్ చేసుకుని తెప్పించుకోవచ్చు. కావాలంటే వాళ్ళు ఇది తెప్పించండి అంటే ఆ పీస్ తెప్పిస్తారు, వచ్చి చూసి నచ్చితే కొనుక్కోవచ్చు అనమాట. సో అదండి ఇవాళ వ్లాగ్. వీడియో నచ్చిందా? నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి.